తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని కొన్నేళ్లుగా ప్రతి బేస్ ఏడాది కరాటేలో వరల్డ్ రికార్డు సృష్టిస్తున్న అక్కా చెల్లెళ్లు ఈ ఏడాది కూడా మరో రికార్డు సృష్టించారు. జీవీఆర్ కరాటే అకాడమీ హైదరాబాద్ నారాయణగూడ వేదికగా నిర్వహించిన కార్యక్రమంలో ఉత్తమ ప్రదర్శన కనబరిచారు. డిగ్రీ చదువుతున్న అమృతరెడ్డి, సంతోషిని రెడ్డి కేవలం తొమ్మిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో నూట ఇరవై ఒక్క ఆత్మరక్షణ మెలకువలను ప్రదర్శించి Wonder Book of Records, Limca Book of రికార్డ్స్లలో స్థానం సంపాదించారు. ఈ అక్కా చెల్లెళ్లు గతంలోనూ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వరుసగా రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు ఓ కొత్త రికార్డు సృష్టిస్తున్నారు. ఈ సందర్భంగా వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రతినిధి Narender Goud, Limca Book of Records ప్రతినిధి లయన్స్ విజయలక్ష్మి వారికి సర్టిఫికెట్లు అందజేశారు. ఈ రికార్డ్స్ను సాధించడం సంతోషంగా ఉందని అమృతరెడ్డి అన్నారు.
తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా ఈ రోజు ఈ రికార్డ్ చేయడం చాలా సంతోషంగా అనిపి అనిపిస్తుంది. ఈ రికార్డులో one twenty one techniques eleven minutes లో చేయాలి. కానీ మేమిద్దరం, నేను మా చెల్లి ఇద్దరం కలిపి తొమ్మిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లోనే ఈ రికార్డ్ పూర్తి చేశాము. ఇదివరకే మేము ముందు కూడా తెలంగాణ ఫార్మేషన్ డే స్టార్టింగ్ నుండి ఇప్పుడు దాకా మేము ఆ, దీంతో కలిపి ఆరు సార్లు చేశాము. మా ఈ రికార్డ్ని ఆపరేషన్ సింధూర్కి అంకితం ఇవ్వాలనుకుంటున్నాము.
Seventh Telangana formation day individual నేను eighty four ceramic tiles eighty four సెకండ్స్లో break చేసిన with my punch. And ninth self defence techniques చేసాం. ఈ ఇయర్ కూడా అలానే సెలబ్రేట్ చేసుకున్నాము.